నమస్తే అండి, నా పేరు దుర్గారావు, మాది సప్తగిరి నర్సరీ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అండి తన జీవితకాలంలో ఒక మంచి పని అంటూ చేస్తే మొక్కను పెంచడం అండి. ఆ మొక్కలు ఎందుకు పెంచాలంటే అండి, ఒక తరం నుంచి ఇంకొక తరానికి గిఫ్ట్గా ఇవ్వగలిగేది ఏదైనా ఉందంటే మనం పెంచే చెట్లు. అది మీరు తోటలో కావచ్చు, ఫామ్ హౌస్లో కావచ్చు, మిద్దె గార్డెన్లో కావచ్చు. ప్రకృతిని ఇష్టపడేవాళ్ళు, ప్రకృతిని ప్రేమించేవాళ్ళు మొక్కలు పెంచడం అనేది మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలండి. ఒకసారి మా దగ్గర ఉన్న రకాలు చూపించానండి ఒకసారి. ఇదిగోండి, ఇది వచ్చి Thai Lemon అండి. ఇది అండి ప్రతి ఇంట్లో ఉండాల్సిన మొక్క ఈ నిమ్మ మొక్క అండి. మన ఇంటి అవసరాలు తీర్చి సి విటమిన్ సిట్రస్ వెరైటీ అండి. అలాగే ఇదిగోండి, ఇది Sweet Narinja. ఆల్రెడీ చాలామంది పెంచారండి, ఇప్పటికే ఇంకా బాగా పెంచుతున్నారు కూడానండి. అలాగే ఇది కొత్తగా తెచ్చామండి, దీని పేరు వచ్చి అబియు. ఇది తైవాన్లో పంట అండి, మన ఇండియాలో కొత్తగా ప్రవేశపెట్టినప్పుడు చాలా ఎక్స్ట్రాడినరీ ఫ్రూట్ అండి ఇది కూడా. అలాగే మనకి ఇది Vietnam super early jackfruit అండి. ఇది చిన్న వయసు నుంచి అంటే 2 ఏళ్ళ వయసు కాడి నుంచి కాయలు కాస్తుంది. కూరకే పండుకి నేచర్ మీట్ అనమాట అండి మనకి. అంటే ప్రకృతిలో మనకి భగవంతుడు ఇచ్చిన మాంసం ఏదైనా ఉందంటే ఇదే అండి. మేక మాంసం తింటే మీకు ఎంత ఆనందం కలుగుద్దో అంత అలాగా దీన్ని తినొచ్చండి. ఎకరాకు వచ్చి 200 చెట్లు సార్. ఇది 200 చెట్లు అండి. చెట్టుకి చెట్టుకి 15 ఫీట్లు గ్యాప్లో పెంచుకోవచ్చండి. కమర్షియల్గా అంటే పండుకి కూరకి రెండు రకాలుగా పనిచేద్దండి. అలాగే మనకి ఇగోండి ఈ Japaanese Rose జామ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి, మంచి టేస్టు, యాపిల్తో పోటీ పడుతుందండి. ఒక 5-6 seeds ఉంటాయండి, సీడ్ బాల్ ఉండదండి. అలాగే ఇది మన దగ్గర Jobo Water Apple అండి. వాటర్ యాపిల్లో మంచి రకం అండి ఇది. ఇదిగోండి, ఇది వాటర్ యాపిల్ జంబో అండి. ఇది మంచి కలర్ అండి. ఇది సమ్మర్ ఫ్రూట్ అండి. చెట్టు ఫిల్టర్ చేసిన నీళ్లు విత్ ఫైబరు అండి. ఎవరైనా తినొచ్చండి. 6 నెలలు పిల్లోడు కానీ నుంచి 60 ఏళ్ళు ముసలోళ్ళ దాకా ఇది అరగపోదో అరగద్దు అన్న భయం కూడా లేదండి. ఎందుకంటే నీళ్ళే, నోట్లో నీళ్లు అంతే అండి, రిచ్ అండి. ఇదిగోండి, ఇది రెడ్ జాక్ ఫ్రూట్ అండి. డాంగ్ సూర్య అని చెప్పి Thailand వెరైటీలో ఇది మంచి ఫ్రూట్ అండి. ఇది కూడా జాక్ ఫ్రూట్లో రెడ్ జాక్ ఫ్రూట్ అండి. ఇది కూడా చాలా మంచి వెరైటీ. అలాగే మనకి అందరికీ తెలిసిందే కొబ్బరి మామిడి అంటామండి మనం. కొబ్బరి మామిడి, ఎలమంద మామిడి, తీయ మామిడి అంటారు. ఇంచుమించు కొబ్బరికాయ సైజు వద్దండి, పచ్చికాయ తినడానికి తీయగా ఉంటుందండి. ఆ వెరైటీ అండి అనమాట ఇది. అలాగే ఇదిగోండి మన దేశవాళీ బత్తాయి, కోడూరు బత్తాయి అండి. ఇది బత్తాయిలో కోడూరు బత్తాయి అండి. ఇది కూడా మనకి ఎప్పటి నుంచో మన పూర్వం నుంచి మన కడప ప్రాంతంలో ఎక్కువగా పండించి మన మిడిల్ ఈస్ట్, దుబాయ్ లాంటి కంట్రీలకి ఎక్స్పోర్ట్ చేసే రకం అండి ఇది. మిడిల్ ఈస్ట్ అంతా కూడా ఈ బత్తాయి అంతా వెళ్తుందండి. ఇదిగోండి సార్, ఇది వచ్చి Sir Arthur Cotton Kala Jamun దీని పేరు. ఇది మనం పెట్టుకున్నామండి కాటన్ దొరగారి మీద మనకున్న అభిమానంతో. ఆయన మన ప్రాంతానికి చేసిన ఎనలేని కృషి అంటే మా రెండు గోదావరి జిల్లాల్లో కాలుతో కన్నం తంతే నీరెళ్ళి పంట పండేలాగా ఇరిగేషన్ చేశారండి ఆయన. Water is a liquid gold అని మనకు అప్పచెప్పి వెళ్ళిన మహానుభావుడు. ఆయనకి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేం కాబట్టి అండి ఒక మొక్కకి ఆయన పేరు పెట్టుకునండి ఆనందపడి ఆ మొక్కని 10 మందికి అందించాలని చెప్పండి ఈ మొక్కను తయారు చేసామండి. ఇది నేరేడు, ఈ వయసు నుంచి కాయలు కాసేద్దండి. ఏమండి చాలా అద్భుతమైన నేరేడు, పొట్టు రకం నేరేడు అండి. ఇంట్లో పెంచుకున్నా పెరుగుద్దండి, నేలలో పెంచుకున్నా పెరుగుద్ది. కంపల్సరీగా టెర్రస్ గార్డెన్ కూడా సూటబుల్ అండి. ఇది టామీ అట్కిన్స్ మ్యాంగో అండి, అమెరికన్ వెరైటీ, ఫ్లోరిడా వెరైటీ అండి. ఇది మంచి సైజు, విపరీతమైన కాపు అండి. కాయలు ఎక్కువ కాద్దండి. కీపింగ్ క్వాలిటీ కూడా ఇంచుమించు 5 to 7 days ఉంటుందండి హార్వెస్టింగ్ టైం తర్వాత అండి. మంచి క్వాలిటీ మొక్క. ఇది వచ్చి గోల్డెన్ మ్యాంగో అండి. ఇది టామీ అట్కిన్ గోల్డెన్ మ్యాంగో. ఇది కూడా అండి మన కాయల కన్నా బిఫోర్ 40 days before మన మార్కెట్లో వచ్చేస్తాయండి. అంటే అందరు మామిడి పళ్ళతో కలిసిపోకుండా ముందుగా రావడం వల్ల దీనికి స్పెషల్ రేటు, స్పెషల్ అట్రాక్షన్ కూడా ఉంటుంది అనమాట అండి. దాని గురించి దీన్ని కూడా పెంచామండి. చాలా అద్భుతం అండి. ఇది కూడా ఓన్లీ జెల్లీ అండి. ఇదంతా జెల్లీ, మొత్తం జెల్లీ అండి. కాయ కీపింగ్ క్వాలిటీ కూడా 5 days నుంచి 7 days ఉంటుందండి. ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది అందగడ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఈ వయసు నుంచి కూడా కాయలు కాద్ది అనమాట అండి. మనం కాయించుకోవాలి. కానీ ఏంటంటే చెట్టుని ఎప్పుడు కూడా అండి 3 years age వరకు ఏరు పెంచాలి, కొమ్మలు పెంచాలి, బ్రాంచెస్ బాగా తయారవ్వాలి. మన భూమిలో వెల్ సెటిల్ అయిన తర్వాత మాత్రమే కాయలు కాయించాలండి. చిన్నప్పుడు కాయడం వల్ల ఏంటంటే అండి, ఒక చెట్టు కాయలు పెంచుతూ ప్రారంభించింది అనుకోండి, చెట్టు పెరగదండి, కాయల్ని పెంచి పోషించదు. కాబట్టి కాయలు తీసేసండి, చెట్టు పెంచే టైంలో చెట్టు పెంచాలి, కాయలు కాయించుకునే టైంలో కాయలు కాయించుకోవాలి. ముందుగా కాయాలి, చిన్నప్పుడే కాయాలన్నది మాత్రం ఎంత మాత్రం రైట్ కాదు. అది నర్సరీలో చూడడానికనే ఆనందపడడానికి తప్పండి, కరెక్ట్ కాదండి. ఇది లో సీడ్ జామ్ అండి. ఇది కూడా సీడ్ బాల్ ఉండదండి. లైట్గా అక్కడక్కడ 5-6 సీడ్లు ఉంటాయన్నమాట. చాలా క్రిస్పీగా యాపిల్లా ఉంటుందండి, యాపిల్తో పోటీ పడుతుందండి. ఇది కూడా అటిమోయ హనుమ. అటిమోయ హనుమాన్ అంటే ప్రజెంట్ లేటెస్ట్ సీతాఫలం. అన్ని సీతాఫలాల్లో పెరుగన్నంలాగా లూజ్గా జ్యూస్ జ్యూస్గా ఉంటాయండి. ఇది చాకుతో కోసుకుని సలాడ్లా తినొచ్చు అనమాట అండి. చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుందండి. కటింగ్ పీస్ అనమాట అండి. ఇది చాలా అద్భుతమైన సీతాఫలం అండి. ఇది అది ఎన్ఎంకే గోల్డెన్ అండి. అది సీజన్ లాస్ట్ వద్దండి. ఇది సీజన్లో వద్దండి, మన దీపావళికి వచ్చేస్తాను కాయలు. ఇది అందరికీ తెలిసిన మొక్క అండి, ఆల్ స్పైసెస్. ఈ ఆకులు మీరు ఏ వంటలో అయితే ఆ వంటని దీని స్మెల్కి మార్చేసుకుంటుంది అనమాట. పైగా ఒక వీక్లీ వన్స్ మనం కషాయం కాసుకునండి, డికాషన్ లాగా తాగొచ్చండి. హెల్త్ పరంగా కూడా మంచిది. ఇది ఏంటంటే ఫ్లేవర్స్ అంటే డైరెక్ట్ సన్లైట్లో కాకుండా కొంచెం సెమీ షేడ్లో పెంచుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే సుగంధభరితమైన అన్నీ కూడా అండి డైరెక్ట్ సూర్యుడు ఎక్స్పోజ్ అవ్వకూడదు. సగం ఎండ సగం నీడలో పెంచుకోవాలండి. హెల్తీగా ఉంటాయండి, మంచి ఫ్లాగ్రెన్సీ ఉంటుంది అనమాట. ఇది రేగు, అందరు చిన్న బాల్యంలోనూ అందరు చిన్న వయసులో కూడా దీన్ని తిననంటి వాళ్ళు ఎవరు ఉండరండి.
దీనికి అనేక రూపాలు మారి మారి ఈరోజు చిన్న సైజు యాపిల్ సైజుకి వచ్చినాయండి. ఇప్పుడు మన దేశవాళీ రేగుపళ్ళ నుంచి హైబ్రిడ్ రేగుపళ్ళ దాకా అందరికీ అందుబాటులో ఉండేదండి. చిన్న కుండీలో పెట్టుకున్న కాయలు కాయించుకోవచ్చండి. ఇదిగో 4 కేజీల మట్టిలో 4 కాయలు ఉన్నాయండి. దీన్ని ఎవరైనా మనకి టెర్రస్ గార్డెన్లో మామిడి పెంచుకోవాలంటే కనుకండి, సంవత్సరం ఏజ్ ఉన్న మొక్కను పెంచుకోవచ్చండి. అలాగే 3 సంవత్సరాల ఏజ్ ఉన్న మొక్క కూడా తెచ్చుకోవచ్చు. అంటే మీరు పెట్టుకుని పార్ట్ సైజుని బట్టి మొక్కను డిసైడ్ చేసుకోవాలండి. మనం ఎంత కుండీ సైజు పెడుతున్నాం, అందులో ఏ సైజు మొక్క పెట్టచ్చు టెర్రస్ గార్డెన్. అదే ఫార్మర్ అనుకోండి, ఐడెన్సిటీ అయితే 1 ఇయర్ ఏజ్ నుంచి 2 ఇయర్స్ ఏజ్ వరకు ప్రతి చెట్టుకి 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 10 ఫీట్లు అండి. లైన్ నుంచి లైన్కి 20 ఫీట్లు పెట్టుకునండి. ఐడెన్సిటీ పద్ధతిలో వేసుకునండి. డ్రిప్ లైన్ పెట్టుకుంటే వ్యవసాయం సులువుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రేపు పొద్దున మనకి ట్రాక్టర్తో హార్వెస్టింగ్ చేసుకోవచ్చండి, ట్రాక్టర్తో స్ప్రేయింగ్ చేసుకోవచ్చండి. అలాగే ట్రాక్టర్తోనే మనం మన ఉత్పత్తులు తెచ్చుకోవచ్చు, మధ్యలో దుక్కు దున్నుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఐడెన్సిటీకి వచ్చేస్తాయండి. అదో మంచి పద్ధతి. పూర్వంలాగా పాత పద్ధతి ప్రకారంగా పెద్ద పెద్ద చెట్లు పెంచామనుకోండి, ఈరోజు చెట్లు ఎక్కి కాయలు తెంచేవాళ్ళు, చెట్టుకి మందు కొట్టేవాళ్ళు, మ్యాన్ పవర్ కరువు అయిపోయింది. రాను రాను మనిషిలో శ్రమించి గుణం పోయి సుఖపడి గుణంలోకి అలవాటు పడ్డారు. అది ఒక మన దురదృష్టం. అందరూ కూడా కష్టపడాలి, తగిన ఫలితాన్ని పొందాలి, బాగోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలంటే ఏదో పని చేయాలండి. అందరిలోనూ కూడా పంట పండించాలన్న కుతూహలం ఉంది, కానీ ఎలాగ అమ్మాలి, ఎవరు కొంటారో, ఎక్కడ అమ్మాలన్న భయం మాత్రం ఎప్పుడూ వెంటాడుతుందండి. కాకపోతే ఏంటి చెప్పనండి, ఏ పంట అయినా సరే అండి ప్రమోట్ చేయడం రావాలండి. ముందు పంటను ప్రమోట్ చేయాలి. మన పంట మన పొలంలో కొనుక్కోమన్నాం అనుకోండి, ఎవరో సైకిల్ అని వస్తాడో, ఓ 100 200 ఇస్తానంటాడండి. అదే మీ పంటను మీరు ప్రమోట్ చేయాలనుకోండి, ఒక హైదరాబాద్ నగరంలో మంచి ప్లేస్లో ఒక బాక్స్ ప్యాకింగ్ చేసి ఒక 10 కాయలు ఇవి ఈ కవర్తో ఇలాగా, ఈ కవర్ ఖరీదు 100 రూపాయలంటే కొనుక్కెళ్ళిపోయి కస్టమర్లు హైదరాబాద్లో ఉన్నారండి. కానీ ఫార్మర్ హైదరాబాద్ రాలేడు కాబట్టి అండి, పంటను ప్రమోట్ చేయడం నేర్చుకోవాలండి. ఎప్పుడు పంటని క్వాలిటీ పండించాలి, ప్రమోట్ చేయాలండి. అప్పుడే కస్టమర్ లైక్ చేస్తాడు. కంటికి నచ్చితేనే కానీ ఎవరు నోట్లో పెట్టరండి. అంటే ముందు కంటికి నచ్చేలాగా పంట పండించాలి, తర్వాత నోటితో తిని ఆనందపడేలాగా ఉండాలండి. అది రెండు ఎప్పుడు ఫార్మర్ నేర్చుకోవాల్సిన మంచి విషయాలండి రెండు కూడా. మన చెట్టు ఉండగానే ఎంతో కొంత ఇచ్చేస్తే బాగుంటుంది, ఎవరో ఒకరు పట్టుకుపోతే బాగుంటుంది అనుకోకూడదండి.